ఏమిటలా ఆలోచిస్తున్నావు దేవి?
నేను పరమ దివ్య బ్రహ్మజ్ఞానం విషయాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నాను స్వామి. జ్ఞానం సంపాదించటానికి గాఢ అధ్యయనం చేసే విద్యార్థికి అధికారం నిశ్చయంగా ఉంది. అయితే బ్రహ్మజ్ఞానం ఇంత దుర్లభం ఎందుకయింది?
ఎందుకంటే బ్రహ్మజ్ఞానం జ్ఞానానికి సర్వోచ్చ శిఖరం. దానిని తెలుసుకున్న తదుపరి ఇంకా తెలుసుకోవడానికి ఏమీ మిగిలి ఉండదు. దానిని పొందిన వ్యక్తి పరిపూర్ణతను పొంది తన ఆత్మతత్వాన్ని మాలో విలీనం చేసుకుంటాడు. జీవించి ఉండి కూడా ప్రాణి జీవన్ముక్తుడవుతాడు. అటువంటి వ్యక్తికి తన హృదయంలోనే పరమాత్మ కనిపిస్తాడు.
జీవన్ముక్తుడా?
అవును దేవి పార్వతి, జీవన్ముక్తుడు. అదే ప్రకారంగా ఏ ప్రకారంగా అయితే ప్రతి రాత్రి మీరు మీ శిరస్సుపై ధరించిన ఆభరణాలను తీసి పక్కన పెడతారో, అదేవిధంగా బ్రహ్మజ్ఞాని కూడా తన ఇచ్ఛానుసారంగా తన ఆత్మను శరీరం నుండి వేరే తీసిపెట్టి జీవించి ఉండగలడు.
అంటే ఈ బ్రహ్మజ్ఞానం అమరతత్వమా?
ఆత్మయే సాక్షాత్తు అమరత్వానికి ప్రమాణం దేవి.
పరమేశ, తమరు పరాత్పర బ్రహ్మలు. ఇంకా జగత్తులో అన్నిటికన్నా అధికమైన దానికన్నా అధికులు తమరే. మీ భాషలోని గూఢ రహస్యం నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. కృపచూపి స్పష్టంగా చెప్పండి.
దేవి, మా అస్తిత్వానికి ప్రత్యక్ష రూపం ప్రకృతి. దానిని మనం కళ్ళారా చూడగలము, కావాలంటే దానిని స్పృశించగలము కూడా. అతి సాధారణ మనుష్యులు కూడా వారి ఇంద్రియాలతో దీని అనుభూతిని పొందగలరు. దీనిని సామాన్య భాషలో చెప్పాలంటే దృగ్గోచరమైనవన్నీ పరమాత్మ రూపమే. అలాగని వైజ్ఞానికులు ఒప్పుకుంటారు.
వైజ్ఞానికుల మాన్యత పొందితే అది నిజమే అవుతుంది.
కాదు దేవి, ఇది ఎటువంటి నిజమంటే మనం ఒక మట్టితో చేసిన అందమైన బొమ్మను తీసుకుని దాని అలౌకిక సౌందర్యాన్ని దర్శించి, దానిని స్పర్శించి, అందులో ఉన్న ఆత్మ కోసం వెతుకుతూ ఆ బొమ్మను పగలగొడితే ఇంకా దాని లోపల మనకి దొరికేదేమిటి?
మట్టి ముద్ద.
అదే నిజం. ప్రకృతిలోని ఈ మట్టి ముద్దను పరమాత్మ తన యొక్క నైపుణ్యంతో అందమైన బొమ్మగా చేశాడు. కానీ పరమాత్మ కల్పితమైన బొమ్మ సాక్షాత్తు పరమాత్మయే కాదు గదా.
అయితే ఇక పరమాత్మ ఏమిటి స్వామి?
ప్రతి ఒక్కరి శరీరంలోనూ ఆత్మ ఉంటుంది. అది పరమాత్మ యొక్క అంశయే. అందువల్ల ఆత్మయే సాక్షాత్తు పరమాత్మలో విలీనమై ఉంటుంది. ఈ కలయిక తరువాత ఎటువంటి కోరిక కూడా ఇక మిగిలి ఉండదు. జీవాత్మ ఈ కలయిక తరువాత అమరత్వాన్ని పొందుతుంది. బ్రహ్మజ్ఞానంలోని సందేశమిదే దేవి.
స్వామి, ఒక సామాన్య మానవుడు ఆత్మ సాక్షాత్కారాన్ని ఎలా పొందగలుగుతాడు?
ఉపాసన ద్వారా.
ఉపాసన ద్వారానా?
అవును దేవి. ఉపాసన అనే శబ్దానికి అర్థం దగ్గరగా కూర్చోవడం. ఉప ఆసన అంటే మన ఆత్మకు దగ్గరగా కూర్చుని మనని మనం అర్థం చేసుకోవడం. వేదాలలో కూడా దీనికి మాన్యత ఉంది దేవి. తనను తాను అర్థం చేసుకోగలిగిన వాడే సంపూర్ణ జ్ఞాని.
కానీ ఉపాసన ప్రతి ఒక్కరూ సర్వదా చేస్తూనే ఉంటారు కదా?
అవును దేవి, జీవితంలో ఒక్క క్షణం కూడా ఉపాసన చేయకుండా ఎన్నడూ జరగదు.
అయితే స్వామి, అందరి జీవాత్మలు పూర్ణజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు ఎందుకు కాజాలరు?
<laughs> వారి ఉపాసన సరిగ్గా ఆ అందమైన మట్టి బొమ్మతో సమానమవుతుంది. వారు స్వాదిష్ట భోజనం చేస్తూ ఉన్నప్పుడు వారి ఉపాసన జిహ్వ అనే ఇంద్రియం దగ్గరగా కూర్చుంటుంది. ఇక వారు సాంసారిక కామవాంఛల్లో మునిగిపోతూ ఉంటే వారి ఉపాసన కామవశమైన ఇంద్రియాలకు దగ్గరగా ఉంటుంది. కానీ కఠోర ఉపాసన చేసినా వారికి ప్రాప్తించేది మట్టి ముద్దయే అవుతుంది.
స్వామి, ఈ సర్వ జగత్తులో మీ భక్తులలో బహుసంఖ్యాకులు అహోరాత్రాలు మీ పూజలు చేస్తూ మీ నామాన్నే ఉచ్చరించటంలో సదా లీనమై ఉంటారు. అప్పటికీ వారికి పూర్ణజ్ఞానంగాని బ్రహ్మజ్ఞానంగాని లభించనే లభించదు. అలా ఎందుకవుతుంది స్వామి?
దేవి, నీ యొక్క ప్రశ్నకు సమాధానం కొంతకాలం పూర్వం జరిగిన ఒక సంఘటన ఉదాహరణతో చెప్పాలనుకుంటున్నాము. రా, మాతో రాదేవి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఇంత అర్ధరాత్రిలో అఖండ శివారాధన చేసేటటువంటి ఈ ఋషి ఎవరు స్వామి?
అహోరాత్రాలు శివారాధనలో లీనమైనా బ్రహ్మజ్ఞాన ప్రాప్తి ఎందుకు దొరకదు? ఈ ఔర్వ ఋషి నీ యొక్క ప్రశ్నకు సమాధానం దేవి.
నాకేమీ అర్థం కాలేదు స్వామి.
నీవు కొంచెం నీ దివ్యదృష్టితో చూడు, అంతా అర్థం చేసుకోగలవు.
Om Namah Shivaya.
దుష్ట ద్రౌమ్య, తపస్సు అనే మిషతో నీ యొక్క గురువుని అవమానించడమే నీ యొక్క ధ్యేయం. మేము నీ ఈ దుర్మార్గాన్ని ఎప్పటికీ సఫలం కానీయము.
Om Namah Shivaya.
మేము నిన్ను ఇదే శపిస్తున్నాము. ఒక కపోత పక్షి రూపాన్ని ధరించి అజ్ఞానమనే అనంత అంధకారంలో పరిభ్రమిస్తూ ఉంటావు. పో!
ఆశ్చర్యంగా ఉంది స్వామి. అఖండ శివారాధన చేసి బ్రహ్మజ్ఞానం పొందాలనే ద్రౌమ్యుని దుర్గతికి కారకుడైన ఔర్వుడు కూడా పరమశివభక్తుడే.
అదే కారణం దేవి, మా యొక్క కర్తవ్యం మాకు గుర్తు చేస్తోంది. ద్రౌమ్యుని దుర్గతికి ఔర్వుడు ఎంత దోషో మేము కూడా అంతేనని.
లేదు లేదు స్వామి, స్వయంగా శంకరులే తమను తాము దోషి అనుకుంటే మరి ఈ ప్రపంచంలో నిర్దోషులిక ఎవరుంటారు? తమరు అన్ని దోషాలకు అతీతులు స్వామి. ఇంకెప్పుడు తమరలా అనకండి.
నిజాన్ని అంగీకరించినట్లయితే అహంకారానికి దెబ్బ తగులుతుంది దేవి.
స్వామి,
ఇప్పుడు నీకు నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా. ఒక్క శివారాధన చేస్తూ మా నామాన్ని జపించినంత మాత్రాన్నే బ్రహ్మజ్ఞానం ప్రాప్తించడం జరగదు. అంతేకాక దానికోసం స్వయంగా తమను తాము అర్థం చేసుకోవాలి. తమ ఆత్మ చూపించిన మార్గాన్ని అవలంబించి తమ సద్గుణాలను వికసింపజేసుకోవాలి. తమ స్వార్థాన్ని త్యజించి లోకహితం ఇంకా లోక కళ్యాణార్థం ప్రయత్నశీలులై ఉండాలి.
అర్థమైంది స్వామి. మనసు ఆత్మల ద్వంద్వవాదంలో ఆత్మ చూపించినటువంటి మార్గానే నడవాలి.
అవును దేవి, మనస్సు చంచలమైనది, ఇంద్రియాలకు వశమైనటువంటిదీను.
అది జీవాత్మను పాపం వైపు నడిపిస్తుంది. మరి కాని పరమాత్మ అంశ ఉండడం కారణంగా ఆత్మ సూచించిన మార్గం సదా జీవాత్మను సన్మార్గాన నడిపించి పరమ బ్రహ్మజ్ఞానాన్ని సాక్షాత్కరింపజేస్తుంది.
స్వామి, తమరి సాన్నిహిత్యంలో సమయం ఎలా గడిచిందో తెలియడమే లేదు. గగనవిహారం చేస్తూ పూర్తిగా రాత్రి గడిచిపోయింది.
దేవి పార్వతి, తూర్పు దిక్కున ఉదయించే ఈనాటి సూర్యుడు నీకోసం బ్రహ్మజ్ఞానం యొక్క మహా సందేశాన్ని అందిస్తున్నాడు.
అంటే మరి బ్రహ్మజ్ఞానం నాకీవేళే దొరుకుతుందా?
అవును దేవి, మేము నిశ్చయించుకున్నదేమంటే ఈ హిమాలయాల పర్వత శ్రేణిలోని ఒక మంచుకొండలోని గుహలో మేము నీకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాము. దానిని పొందాలనే ఆకాంక్షతో గత కొన్ని దినాలుగా నీ హృదయం తల్లడిల్లిపోతోంది కదా.
ధన్యురాలిని స్వామి. ప్రకృతిలోని ఇంత సుందర ప్రశాంతమైన మనోహర స్థానాన్ని చూసి నా మనస్సెంతో ఉప్పొంగిపోతోంది.
దేవి పార్వతి, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనే ఉద్దేశ్యంతో ఇప్పుడు నీవు నుంచున్న గుహ ప్రకృతిలోని గూఢమయ రహస్యం కన్నా అతి నిగూఢము, రహస్యమయమైనదిను.
సుందర స్థానమైనటువంటి ఈ గుహలోని విశిష్టత ఏమిటి స్వామి?
ఈ స్థానంలోని రహస్యం ఇంతకు పూర్వం ఎవరి సమక్షాన ఉల్లేఖించబడలేదు.
మేము తప్ప ఈ సమస్త జగత్తులోనూ మొట్టమొదటిసారి నీవే ఈ స్థానంలో ఉపస్థితురాలివై దీని రహస్యాన్ని తెలుసుకుంటున్నావు.
ఈ రహస్యాన్ని తెలుసుకోవాలని నాకు కుతూహలంగా ఉంది స్వామి.
నీ కుతూహలం సహజమైనదే దేవి పార్వతి. పర్వతరాజు హిమాలయుని అత్యంత కఠినము, నిగూఢము మంచుకొండల ద్వారా చేరుకోగలిగే ఈ పవిత్ర గుహ అమరేశ్వరుని రూపంలో మాకు అత్యంత రహస్యమయమైన ఏకాంత నివాస స్థానం.
ఏమిటి మీరనేది స్వామి?
మేము చెప్పేది నిజం దేవి పార్వతి. మాకు తప్ప ఏ జీవాత్మకు ఇప్పటిదాకా ఇక్కడకు రావడానికి దారి తెలియదు.
నిస్సందేహంగానే స్వామి, బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కోసం నేను గత కొన్ని దినాలుగా వేచి ఉన్నాను. కానీ ఇప్పుడు తమరి ఈ రహస్యమయ ఏకాంత స్థానాన్ని గురించి తెలుసుకోవాలని కోరిగ్గా ఉంది.
దేవి పార్వతి, సృష్టి నిర్మాణం జరిగిన పిమ్మట జననంతో పాటుగా మృత్యువు కూడా స్థిరమయ్యింది. అప్పుడు మృత్యువు అనే అంతిమ దశ దేవతలను భయపెట్టసాగింది. భయభీతులైన దేవతలు మా శరణు కోరారు. అప్పుడు మేము దేవతలను మృత్యుభయాన్నుండి విముక్తులను చేయడానికి సదా మా శిరస్సుపై శోభిల్లుతున్న చంద్రబింబాన్ని పిండాము.
అద్భుతం, ఆశ్చర్యదాయకం. నిశ్చితంగా సదా తమరి మస్తకం యొక్క స్పర్శ పొందేటట్టి చంద్రబింబంలో అమరత్వం తొణుకుతూ ఉండాలి.
అవును పార్వతి, చంద్రబింబాన్ని పిండినప్పుడు అమరపానాన్ని చేసినటువంటి దేవతలు అమరులయ్యారు.
మరి కాని పరమేశ, ఆ పావన కథకి ఈ పవిత్ర అమరేశ్వరుని గుహకి ఏమిటి సంబంధం?
సంబంధం ఉంది దేవి పార్వతి. ఆ అమరత్వపు కొన్ని బొట్లు భూలోకంలోని ఈ క్షేత్రంలో పడ్డాయి. దాని నుండే అమరేశ్వరుని అమరగంగ అంటే అమరావతీ నది ప్రవహించింది.
అంటే పతిత పావని అమరావతి పుట్టుక ఈ స్థానం నుండేనన్నమాట.
అవును దేవి, చంద్రబింబాన్ని పిండినప్పుడు ఒలికిన అమరత్వపు బిందువులు ఈ గుహదాకా చేరుకోగలిగిన వ్యక్తికి అమరత్వాన్ని నిశ్చయించేశాయి.
అంటే ఈ గుహదాకా చేరుకోగలిగిన వ్యక్తికి అమరత్వం ప్రాప్తిస్తుందా?
తప్పకుండా. ఇచ్చోటి గాలి, ఇక్కడి వాతావరణం అమరత్వంతో నిండి ఉన్నాయి. అవి ఎట్టి జీవాత్మనైనా జీవన్మరణాల నుండి ముక్తిని ప్రసాదించి అమరులను చేయగలవు.
మరైతే మానవ కళ్యాణానికి ఇది మహాస్థానం. ఎందుకంటే మానవుడు సదా అమరత్వ ప్రాప్తి కోసం ప్రయాసపడతాడు. నేనొకటి విన్నవించుకున్నా స్వామి.
అవశ్యం.
తమరికి అంగీకారమైనట్లయితే ఈ గుహకు చేరే మార్గాన్ని ప్రతి ఒక్కరికి సులభం చెయ్యండి.
వద్దు దేవి పార్వతి, దానివల్ల సృష్టి వ్యవస్థ చిన్నాభిన్నమైపోతుంది.
అదెలాగ స్వామి?
ఒకవేళ ఏ దుష్టుడో అపాత్రుడో ఈ స్థానాన్ని చేరుకోవడంలో సఫలుడైతే అతడు ఈ స్థల ప్రభావం వల్ల ప్రాప్తించిన అమరత్వాన్ని దురుపయోగం చేయడా? నా వరాన్ని దురుపయోగం చేసినటువంటి భస్మాసురుని కథ నీవు మరిచావా దేవి?
ఎప్పటికీ మరువలేను స్వామి.